వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా. విద్యార్థుల సమక్షంలో ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదినం పురస్కరించుకొని విద్యార్థుల సమక్షంలో ఈ జన్మదినాన్ని ఘనంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గత రాక్షస పాలనలో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ గత ప్రభుత్వం తీసుకున్న విద్యా వ్యతిరేక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ విద్యా వ్యతిరేక నిర్ణయాలపై అనేక పోరాటాలు చేస్తూ ప్రతిపక్షంలో విద్యార్థుల పక్షాన నిలుస్తూ అనేక సమస్యలు మనం ఈరోజు చూసుకున్నట్లయితే మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థుల హాస్టల్కి సంబంధించిన మెస్ బిల్లులు కావచ్చు, అలానే హాస్టల్ బిల్డింగ్లు కావచ్చు, అలానే ఎయిడెడ్ విద్యా సంస్థలను నిర్వీర్యం చేసే విధంగా కూడా జీవోలను తీసుకొచ్చి ఆ ఎయిడెడ్ విద్యా సంస్థలను ప్రైవేటీకరణం చేస్తూ ఆ రోజు ఆనాడు జీవో తీసుకొచ్చి ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులను నడి రోడ్డున పడేశారు. అలానే జీ జీవో డెబ్బై ఒకటి ద్వారా ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో, పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలనుకున్నారో, ఉన్నత విద్య చదువుకోవాలని చెప్పేసి ఆ డెబ్బై ఒకటిని కూడా రద్దు చేసి వాళ్ళకు కూడా పీజీ పీజీకి దూరం అయ్యే విధంగా కూడా ఆ జీవో డెబ్బై ఒకటి తీసుకొచ్చి ఎంతో మంది.